రామకృష్ణ నాయక్ నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటాం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. బొడ్డు బుజ్జయ్య గారు, వార్డ్ మెంబర్ బిక్కిన జమి గారు, శ్రీని గారు, పుట్ట సాయి గారు, ముమ్మారెడ్డి సందీప్ గారు, తదితరులందరూ వరుసగా వచ్చాను గారు, నారాయణ శ్రీని గారు, ప్రసాద్ గారు, బి మణికంఠ గారు, ఏ నరేంద్ర గారు, కె మణికంఠ గారు, ఏ మణిబాబు గారు, డి మణికంఠ గారు, సిహెచ్ లక్ష్మణ్ గారు, కె ప్రసాద్ గారు. పేరు అందరూ ఆహ్వానిస్తున్నాం. అటు తిరగండి, అటు తిరగండి. దయచేసి కండువాలు వేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఫోటో తీసుకుని సత్యనారాయణ గారు ఎలా వచ్చింది? జాయిన్ అయిన వాళ్ళు అందరూ బాబు కండువా. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you అండి, కోరుకుంటున్నాం. Thank you. జై తెలుగుదేశం. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you.
మరి ఈరోజు చండ్రేడు గ్రామంలో వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ చేరుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ళ గోవింద్ గారికి, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు గారికి, గిరిబాబు గారికి, అదేవిధంగా మండల పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, ఉద్దండరావు శ్రీని గారికి, సరస్పల్లి నాగేశ్వరరావు గారికి, బాబా గారికి, మురళీ గారికి, సత్యబాబు గారికి, పెద్దలు కృష్ణ గారికి, అదేవిధంగా రాజు గారు, గోపి గారు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇవాళ నూతనంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి చేరుతున్న మరి వైసీపీ ఇప్పటివరకు వైసీపీలో ఉన్న నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. పార్టీ ప్రెసిడెంట్ వీర్రాజు గారు, మరి ఈ గ్రామం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట. మరి ఇక్కడ కృష్ణ పెద్దల కృష్ణ గారు ఉన్నారు, అదేవిధంగా దివంగత నేత చిన్న వెంకట్రావు గారు, ఈ ఇద్దరు సారథ్యంలో ఇక్కడ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఒక పెట్టని కోటగా ఉన్న గ్రామం చండేడు గ్రామం. మరి ఇప్పుడు గో గోవింద్ గారు చెప్పినట్టుగా మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నియోజకవర్గం అంతా పెద్ద ఎత్తున వైసీపీకి ఓట్లు పడిన పరిస్థితుల్లో నాలుగే నాలుగు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది. నియోజకవర్గంలో వచ్చిన నాలుగు గ్రామాల్లో ఒకటి చండ్రేడు కావడం కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అటువంటిది మరి ఈరోజు మరలా అదనంగా వైసీపీ నుంచి వైసీపీలో స్థానిక శాసనసభ్యుడు కానీ స్థానికంగా ఉండే నాయకులు పనితీరు నచ్చక, లేదు జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న విధానాలు నచ్చక ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడం లేదు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వస్తేనే ఈరోజు ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని ఆలోచన చేస్తున్న పరిస్థితుల్లో మరి వీరంతా ముమ్మారెడ్డి గారు సత్యనారాయణ గారి నాయకత్వంలో ఇవాళ ఇరవై ఐదు మంది తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది చాలా శుభపరిణామం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా నాలుగు నెలల క్రితం రంగాపురంలో మొదలైంది వలసల పర్వం. అనేక దాదాపు పది పన్నెండు గ్రామాల్లో పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొంత రాజకీయంగా మరి ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఒక సందిగ్ధత రావడం, ఆ సందిగ్ధత పరిస్థితుల్లో కొన్ని చోట్ల ఈ చేరికలు ఆగినాయి. కానీ ఇవాళ మళ్ళా పునఃప్రారంభం అవుతా ఉన్నాయి. అది చండేడు గ్రామంతో కావడం చాలా శుభ పరిణామాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటగా ఉన్న చండేడు గ్రామంలో మరలా ఈ వలసలు ప్రారంభం కావడం అనేది చాలా శుభ పరిణామం. అందులో ఈరోజు దశమి, మంచి రోజు, శ్రీరామనవమి అయిన తర్వాత దశమి ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ముమ్మారెడ్డి సత్యనారాయణ గారిని కానీ వారి నాయకత్వంలో ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్న మిత్రులందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తూ వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ వారికి మరొక పక్క కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఇవాళ పరిస్థితులు మీ అందరూ చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది అనే పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఒక పక్క నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, మరో పక్క కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఎక్కడ ఏ వ్యక్తికి కూడా ప్రయోజనకరమైన పరిస్థితి లేదు. ముఖ్యంగా రైతాంగం పరిస్థితి ఏ విధంగా ఉందో చూశారు. మనకి రీసర్వే పేరుతో మన భూముల్ని మనకు కాదనే పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చి ఇవాళ రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే దిశగా ముందుకెళ్తా.